భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243A గ్రామసభ భావన మరియు గ్రామ స్థాయిలో దాని అధికారాలు మరియు విధులతో వ్యవహరిస్తుంది. నిబంధన యొక్క వివరణ ఇక్కడ ఉంది. గ్రామసభ. గ్రామసభ అనేది పంచాయతీ పరిధిలోని గ్రామంలో, గ్రామం లేదా చిన్న పట్టణ స్థాయిలో స్థానిక ప్రభుత్వ సంస్థ నమోదు చేసుకున్న ఓటర్లందరినీ కలిగి ఉంటుంది. అధికారాలు మరియు విధులు. రాష్ట్ర శాసనసభ నిర్ణయించిన విధంగా గ్రామసభ అధికారాలను వినియోగించుకోవచ్చు మరియు విధులను నిర్వహించవచ్చని వ్యాసం పేర్కొంది. దీనర్థం గ్రామసభ యొక్క నిర్దిష్ట పాత్రలు మరియు బాధ్యతలు ఆయా రాష్ట్ర శాసనసభలచే రూపొందించబడిన చట్టాలను బట్టి రాష్ట్రానికి రాష్ట్రానికి మారవచ్చు. రాష్ట్ర శాసనసభ పాత్ర. గ్రామ సభలకు నిర్దిష్ట అధికారాలు మరియు విధులను నిర్వచించడం మరియు ప్రదానం చేయడం రాష్ట్ర శాసనసభలదే. రాష్ట్రాలు వారి ప్రత్యేక అవసరాలు మరియు పరిస్థితులకు అనుగుణంగా గ్రామ సభల పాత్రలను రూపొందించడానికి ఇది సౌలభ్యాన్ని అందిస్తుంది. సారాంశంలో, ఆర్టికల్ 243A గ్రామ సభల నిర్దిష్ట విధులు మరియు అధికారాలను నిర్ణయించడానికి రాష్ట్ర శాసనసభలకు అధికారం ఇస్తుంది. ఇది స్థానికీకరించిన పాలనను మరియు గ్రామ స్థాయిలో నిర్ణయం తీసుకోవడంలో సంఘం భాగస్వామ్యాన్ని అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము 9 పంచాయతీలు. ఆర్టికల్ 243A. గ్రామసభ. ఒక గ్రామ స్థాయిలో రాజ్యము యొక్క శాసనసభ శాసనము ద్వారా నిబంధించునట్టి అధికారములు వినియోగించవచ్చును మరియు అట్టి కృత్యములు నిర్వర్తించవచ్చును. The Constitution of India. Part 9. The Panchayats. Article 243A. Gram Sabha. A Gram Sabha may exercise such powers and perform such functions at the village level as the legislature of a state may, by law, provide.